పుట్టాను, రాయలసీమ అంటే నాకు ఇష్టమని ఇంకొకడు చెప్తాడు, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం. మరి ఎక్కడికి వెళ్ళావు పవన్ కళ్యాణ్? ఈరోజు రాయలసీమకు అన్యాయం జరుగుతుంటే, ఈరోజు రాయలసీమకు వెన్నుపోటు పోస్తుంటే చంద్రబాబు నాయుడు గారు ప్రశ్నించకుండా కత్తందిస్తున్నావా? దీనికోసమేనా నువ్వు పార్టీ పెట్టింది? దీనికోసమేనా నువ్వు కూటమిలో చేరింది? దీనికోసమేనా చంద్రబాబు నాయుడిని గెలిపించింది? ఇంకా పదహైదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయడానికి పనిచేస్తూనే ఉంటారు. దేనికి? ఈ రాష్ట్రం అనేది లేకుండా, మ్యాప్లోనే ఆంధ్రప్రదేశ్ అనేది లేకుండా చేయడానికే ఆయనతో జతకలుస్తామని అడుగుతున్నా. మీరు వచ్చింది రాష్ట్రాన్ని బాగు చేయడానికో రాష్ట్ర ప్రజలకు మంచి చేయడానికో కాదనేది అందరికీ అర్థమవుతుంది. కేవలం కక్ష సాధింపులు, రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ ఏ విధంగా విచ్చల విడిగా అరాచకాలు చేస్తున్నారు, అన్యాయాలు చేస్తున్నారు, దోపిడీలు చేస్తున్నారు. ప్రజలందరూ గమనిస్తున్నారు. ఖచ్చితంగా నేపాల్లో లాగా మిమ్మల్ని కూడా తరిమి తరిమి కొట్టే రోజులు చాలా దగ్గరలో ఉన్నాయని కూడా హెచ్చరిస్తున్నా.
జెండా కూలీలమా? గర్వంగా చెప్తాం. We are proudly say our party Janasena party is founded by Pawan Kalyan garu, developed by Pawan Kalyan garu. మీ పార్టీలో నీ పార్టీ జెండా, నీ పార్టీ రిజిస్ట్రేషన్, వైసీపీ పార్టీ ఎవరు రిజిస్ట్రేషన్ చేశారో ఒకసారి గూగుల్ చేయి. కొలిశెట్టి శివకుమార్ అనే వ్యక్తి దగ్గర నుంచి పార్టీ లాక్కున్నాడు జగన్మోహన్ రెడ్డి. అంటే పార్టీ మీది కాదు, జెండా మీది కాదు, పార్టీ క్యాడర్ మీది కాదు. పవన్ కళ్యాణ్ గారు నూటికి ఎనభై శాతం మంది లీడర్స్ని జనసేనలో ఉన్నటువంటి సెకండ్ స్టేజ్ లీడర్లు అంతా కూడా పవన్ కళ్యాణ్ గారు కొత్తగా నాయకత్వ లక్షణాలను గుర్తించి బయటకు తీసుకొచ్చి వాళ్ళని ప్రమోట్ చేస్తే నాయకులుగా ఉన్నవాళ్ళే వాళ్ళు. కానీ వైసీపీ పార్టీలో ఉన్న వాళ్ళంతా ఎవరు? కాంగ్రెస్ క్యాడర్. ప్రజారాజ్యం నుంచి పక్కకి వెళ్ళి వైసీ కాంగ్రెస్లో చేరిన వాళ్ళు కొందరైతే, దూరంగా ఉన్న వాళ్ళు కొందరు, వీళ్ళంతా వచ్చి టీడీపీ నుంచి కొంతమంది, వీళ్ళంతా వచ్చి చేరితే వైసీపీ పార్టీ. నువ్వు పార్టీ గురించి అసలు మాట్లాడచ్చా? మేము జెండా కూలీలం గర్వంగా చెప్తాం. ఈ భుజాల మీద జెండా ఎందుకు మోస్తున్నామంటే రాష్ట్రం కోసం మోస్తున్నాం మేము హండ్రెడ్ పర్సెంట్ అని గర్వంగా చెప్తాం. మేము ఆ జెండాలు మోయడం మూలంగానే, మేము జనసేన పార్టీ కోసం కూటమి జెండా మోయడం మూలంగానే ఇవాళ అడవి అడవి తల్లి బాట ద్వారా మారుమూల తండాల్లోకి, అడవుల్లో కూడా రోడ్లు వెళ్తున్నాయి. గిరిజన బిడ్డలకి ఇవాళ ఆధునిక సమాజంతో కనెక్టివిటీ ఏర్పడుతుంది.
బుక్కెడు బువ్వకి గుక్కెడు నీళ్లకి ఏడ్చినటువంటి వ్యవస్థ ఈ రోజు ఆశగా మా ఊరికి నీళ్ళు వచ్చాయి, మా ఊరికి దారి వచ్చింది, మా ఇంటికి వెలుగు వచ్చిందని చెప్పుకుంటుంది అంటే అది మేము మోసిన జెండా వల్ల గర్వంగా చెప్పుకుంటాం. మేము పవన్ కళ్యాణ్ గారి జెండా మోస్తున్నాం, ఇంకా ఆయన బాటలో ఆయన తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని మోస్తామని గర్వంగా చెప్పుకుంటాం. నువ్వు చెప్పగలవు అలాగా? నీ పార్టీ జెండా నువ్వు మోయడం వల్ల జరిగిన ఉపయోగం ఏంటో తెలుసా? అటవీ భూములన్నీ పెద్దిరెడ్డి లాంటి పెద్ద పెద్ద వ్యక్తులు దోచుకోవడానికి, రేషన్ బియ్యం అన్ని పేర్ని నాని, కొడాలి నాని లాంటి వాళ్ళందరూ పందికొక్కులాగా బొక్కి తినడానికి, టూరిజం పేరుతోటి నువ్వు అసలు ఆంధ్రప్రదేశ్లో ఎడారే లేదైతే ఎడారి కంట్రీస్ ఉన్నటువంటి దుబాయ్, అబుదాబి లాంటి కంట్రీస్కి వెళ్ళి టూరిజం మినిస్టర్గా పక్కా దేశాల్లో ఉన్నటువంటి టూరిజం ఆంధ్రప్రదేశ్లో డెవలప్ చేయడానికి వెళ్ళానని చెప్పేసి ఇసుక డారలో నీలాంటి వాళ్ళు దొల్లడానికి, ఇంకా చాలా మంది ఒకటి రెండు కాదు పెద్ద ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి లాంటి వాళ్ళంతా ఎక్స్పోర్ట్ మాఫియాకి అడుగులు వేయడానికి, సపోర్ట్ చేయడానికి, ఇలా ఒకళ్ళు కాదు రెండు కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సోకాళ్ళు జగన్మోహన్ రెడ్డి బినామీలంతా కూడా రాష్ట్రాన్ని దోచుకోవడానికి నువ్వు జెండా మోసావు, నువ్వు కండువా మార్చావు. మేము అలా చెప్పట్లా, మేము క్లియర్గా చెప్తున్నాం. ఈ రోజుకి కూడా మేము జనసేన జెండా మోస్తున్నాం. జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాన్ని సపోర్ట్ చేస్తూ కూటమి జెండాలను మోస్తాం, మోస్తూనే ఉంటాం. ఎప్పటి వరకు అంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అనేటువంటి నా నాయకుడు పెట్టుకున్నటువంటి నా లక్ష్యం నెరవేరేంత వరకు ఈ జెండాలు మోస్తానే ఉంటాం మేము. మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. పదవులు, అధికారాలు ఇవన్నీ మాకు సెకండరీ, మాకు ఫస్ట్ ప్రయారిటీ రాష్ట్ర అభివృద్ధి. దీని గురించే మా నాయకుడు పాటుపడుతున్నాడు, దీని గురించి మేము ఆయన జెండాలు మోస్తున్నామని గర్వంగా చెప్పుకుంటాం. నీకు ఆ ధైర్యం ఉందా? పార్టీ వైసీపీ పార్టీ నీ నాయకుడు పెట్టింది కాదు, నువ్వు మార్చిన కండవా, నువ్వు మోసే జెండా నీకు సంబంధం లేని విషయం. నువ్వు చేసినటువంటి పాలనలో అందరూ ప్రజలు దోచుకున్న వాళ్ళు తప్ప మాలాగా ప్రజలకు పెట్టిన వాళ్ళు ఎవరూ లేరు. పల్లె పండుగ పేరుతోటి పంచాయతీరాజ్ వ్యవస్థ వాళ్ళ దేశంలోనే నంబర్ వన్ పొజిషన్లో ఉంది అంటే అది పవన్ కళ్యాణ్ గారి వల్ల ఉంది. నీ నాయకుడి వల్ల అయిందా? నీ గవర్నమెంట్ టైంలో పంచాయతీరాజ్ వ్యవస్థ వల్ల అయిందా? పంచాయతీరాజ్ మినిస్టర్ వల్ల అయిందా? నీ వల్ల అయిందా? ఈ మాటలన్నీ మనం పాలన పరంగా మాట్లాడుకుంటే చాలా పిన్ టు పిన్ మాట్లాడతాం. కానీ వ్యక్తిగతంగా వెళ్ళామనుకో మేము చాలా వ్యక్తిగతంగా వెళ్లాల్సి వస్తుంది. మమ్మల్ని ఆపుతున్నారు కాబట్టి ఆగుతున్నాం. ఆ విషయం మీకు అర్థం అవట్లా. మీకు మాకు తేడా ఉండాలి అని మా నాయకుడు ఒక లైన్ గీశాడు. ఆ లైన్ అలాగే మెయింటైన్ చేసుకుంటూ వెళుతున్నాం మేము. మరీ మీరు లైన్ క్రాస్ అయ్యి మాట్లాడితే కొన్నిసార్లు మేము మా నాయకుడి మాట కూడా వినకుండానే కొంత బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి అయితే డెఫినెట్గా వస్తుంది. అంత దూరం తెచ్చుకోవద్దని చెప్పేసి అయితే గౌరవ రోజా గారికి చెప్తున్నాం ఈ విషయం క్లియర్లీ. మేము మోసే జెండా వల్ల ఇవాళ ఆరు వేల మంది పోలీసు నియామకాలు జరిగాయి. మేము మోసిన జెండా వల్లే డిఎస్సి ఉద్యోగులకి డిఎస్సి నోటిఫికేషన్ బట్టి టీచర్ల నియామకం జరిగింది. మేము మోసిన జెండా వల్లే ఇవాళకి రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లు వస్తున్నాయి. మేము మోసిన జెండా వల్లే గోదావరి జిల్లాలకి అమరజీవి జలధార ప్రాజెక్ట్ వచ్చింది. మేము మోసిన జెండా వల్లే రాజధానికి వాళ్ళు నిధులు వచ్చాయి, మళ్ళీ పునఃప్రారంభం జరిగింది. మేము మోసిన జెండా వల్లే పోలవరం ప్రాజెక్టు పూర్తవబోతుంది. మేము మోసిన జెండా వల్లే రైల్వే లైన్ కంప్లీట్ కంప్లీట్ అవుతుంది. మేము మోసిన జెండా వల్లే విశాఖకు పెద్ద ఎత్తున గూగుల్ డేటా సెంటర్లు వచ్చాయి.
మాకు ప్రజల కోసం జెండా మోయడానికి మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. మా జెండాను చూసి మీరు వణికిపోతున్నారు కాబట్టే మా కూటమి ఎజెండా మీకు భవిష్యత్తులో నిద్ర పట్టకుండా చేసేది, అధికారంలోకి రాకుండా చేసేది, మీ జెండాని గొయ్యి తీసి కప్పెట్టిద్ది కాబట్టే మీకు మా జెండా చూస్తే భయం, మేమంటే భయం. కార్యకర్తలకు ఉపయోగం లేదానే? ఉపయోగం లేదని మీకెవడు చెప్పాడు? మాకేం పవన్ కళ్యాణ్ గారు పార్టీలోకి వచ్చేటప్పుడు మీకు పదవులు ఇస్తాను, మీకు ఆస్తులు ఇస్తాను, మీకు పనులు ఇస్తాను అని చెప్పేసి చెప్పి తీసుకురాల. మాకు క్లియర్గా చెప్పాడు. నా వెంట నడిచి వ్యవస్థ కోసం పోరాడాలనుకున్న వాళ్ళు నాతో రండి, నేను తీసుకున్న నిర్ణయాన్ని సమర్థిస్తూ నా అడుగుల్లో అడుగులు వేయండి, ఈ వ్యవస్థను మారుద్దాం, సోషల్ ఇంజనీరింగ్ చేద్దాం, రాజకీయాల మార్పు తీసుకొద్దాం, మనం నిజాయితీగా ఉండి నలుగురు నిజాయితీగా ఉండాలని కోరుకుందాం, పదవులు డబ్బులు ఇవ్వలేను కానీ పేరు ఇస్తాను, ఆత్మ సంతృప్తి ఇస్తానని చెప్పేసి పార్టీ జెండా పట్టిన రోజు చెప్పాడు. అవన్నీ చెప్పే మాతో జెండా పట్టించాడు. ఇవాళకి ఆయన జెండాని ఎజెండాని గర్వంగా ఈ గుండెల మీద ఈ భుజాల మీద మోయడానికి సిద్ధంగా ఉన్నాం. నీ సలహాలు మాకు అక్కర్ల, మీ బోడి సలహాలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.